యాదాద్రి భువనగిరి జిల్లాలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఊపందుకున్నాయి. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నుంచి ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ, యోగా దినోత్సవం, పాఠశాలలకు సౌకర్యాల వరకు జిల్లాలో జరిగిన కీలక పరిణామాలను జిల్లా రౌండప్లో చూద్దాం. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని బీబీనగర్ ఎయిమ్స్లో ఘనంగా జరుపుకున్నారు. మెడికల్ విద్యార్థులు, ఫ్యాకల్టీ, డాక్టర్లు యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్య అతిథి కిరణ్ గోపాల్ వాస్క్ మొక్కలు నాటి యోగా ఆరోగ్యానికి మేలు చేస్తుందని చెప్పారు. AIIMS dean doctor Rahul Narayana, superintendent doctor Abhishek Arora పాల్గొన్నారు. జిల్లాలోని 730 పాఠశాలల్లో 51,542 మంది విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం పాఠ్యపుస్తకాలు, నోట్ బుక్లు, యూనిఫామ్లు పంపిణీ చేసింది. గతంలో ఆలస్యమైన పుస్తకాల పంపిణీని సరిదిద్ది సమయానికి అందించే ఏర్పాట్లు చేసినట్లు DEO Satyanarayana తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గం వాసాలపల్లిలో జరిగిన బహిరంగ సమావేశంలో 250 మందికి ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు. గత ప్రభుత్వంలో లోపాలను సరిదిద్దేందుకు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భువనగిరి యాదగిరిగుట్ట రహదారిలో నూతనంగా నిర్మించిన మినీ శిల్పారామాన్ని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, కుంభం అనిల్ కుమార్ రెడ్డి, కలెక్టర్ హనుమంతరావు ప్రారంభించారు. యాదగిరిగుట్ట భక్తుల సౌకర్యార్థం ఏర్పాటైన ఈ శిల్పారామంలో స్టాల్స్లో నల్గొండ జిల్లా ఉత్పత్తులు ప్రదర్శనలో ఉన్నాయి. టికెట్ ధరలు పెద్దలకు 20 రూపాయలు, పిల్లలకు 10 రూపాయలుగా నిర్ణయించారు. వేసవి సెలవులు ముగిసే ముందు యాదాద్రి దేవాలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఒకే రోజు రికార్డు స్థాయిలో 90,000 మంది దర్శించుకున్నారు. అధికారులు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నప్పటికీ దర్శనానికి 3 గంటల సమయం, ప్రసాదాల కోసం కొంత వేచి చూడాల్సి వస్తోంది. ప్రతి సోమవారం జిల్లా కలెక్టరేట్లో నిర్వహిస్తున్న ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదులు పెద్ద సంఖ్యలో అందుతున్నాయి. కలెక్టర్ హనుమంతరావు, అదనపు కలెక్టర్లు వీరారెడ్డి, భాస్కర్రావు ఈ అర్జీలను స్వీకరించి వీలైనంత త్వరగా పరిష్కరించాలని అధికారులను ఆదేశిస్తున్నారు. రెవెన్యూ, వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి శాఖల నుంచి ఎక్కువ పిటిషన్లు వస్తున్నాయి. Bureau report, Doordarshan news.